హలో అండి అందరికీ. ప్లీజ్ అండి, ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మార్నింగ్ శుక్రవారం, ఈరోజు ఫ్రైడే కదా. ఈరోజు మార్నింగ్ మా మావయ్య మార్కెట్కి వెళ్ళి కూరగాయలు అలాగే కొత్తిమీర పుదీనా అన్నీ తీసుకొచ్చారనమాట. చాలా ఫ్రెష్గా ఉన్నాయి. మార్నింగ్ టిఫిన్లోకి అయితే పుల్లట్లు వేసి వాటిలో కారం అయితే చేసుకొని తిన్నామన్నమాట. కొత్తిమీర పుదీనా చాలా ఫ్రెష్గా ఉంది కాబట్టి మా అత్తమ్మ పచ్చడి చేశారు. భలే ఉంటుందండి అంటే కొత్తిమీర పుదీనా పచ్చడి. ఇంకా తర్వాత మా వారు మా మార్నింగు ఈ బాటిల్స్ తెచ్చారు, గ్రేప్ జ్యూస్ అంటే కలర్ అనమాట. ఎట్లా ఉంటుందంటే మన స్ప్రైట్ ఎలా తాగితే ఎట్లా ఉంటుందండి అట్లా ఉందన్నమాట. గ్రేప్ కొంచెం ఫ్లేవర్ అంతా కూడా. తర్వాత కొత్తగా వచ్చాయంట పల్పీ ఉంటుంది కదా, ఆరెంజ్ పల్పీ ఆరెంజ్ ఆ బ్రాండ్ వాళ్ళది. బాగుందండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒక్క బాటిల్ వచ్చి ట్వంటీ రూపీస్. ఫస్ట్ టైం తాగడము, మేమందరం తాగాము, చాలా బాగుంది. ఇంకా మధ్యాహ్నం భోజనంలోకి అయితే అన్నము, తర్వాత పచ్చడి, ముద్దపప్పు, అదండి కందిపప్పు ఉడకబెట్టేసిన ముద్దపప్పు, అలాగే ఉల్లగడ్డ పిట్టు, రసము. మా అత్తమ్మ ముందుగానే మామిడి పండ్లు నీళ్ళల్లో వేసి పెట్టారనమాట, భోంచేసిన తర్వాత తిందామని చెప్పి. ఇంకా మా పిల్లలకి పెడుతూ నేను కూడా తిన్నానండి. అలా తింటూ ఉండి ఇంకా టీవీ ఆన్ చేసాం. టీవీ ఎట్లా పోతూనే ఉంటుంది, ఛానల్ మార్చేటప్పుడు చిత్రం భళారే విచిత్రం వస్తుంది. చాలా బాగుంటుందండి మూవీ అయితే, ఫుల్ కామెడీ అసలు. ఇంకా మా అత్తమ్మ మామిడి పండు కట్ చేసి ఇంకా గిన్నెలో వేశారు. అసలు సినిమా అయితే ఎప్పుడు చూసినా కూడా అండి అస్సలు బోర్ కొట్టదు, ఎప్పుడొచ్చినా చూడాలనిపిస్తుంది, అంత బాగుంటుంది చిత్రం భళారే విచిత్రం. అసలు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడ బోరు కొట్టదు, అంత బాగుంటుంది మూవీ. ఇంకా తర్వాత మా అత్తమ్మ కట్ చేసాక అందరం కూడా కూర్చొని మామిడి పండు కూడా తినేసామన్నమాట. ఓకే, ఇప్పుడు మీకు ఒక వీడియో వస్తుంది చూడండి.
Hello everyone. Today in this class we are going to discuss about the first chapter of history, the rise of nationalism in Europe.
Hello అండి అందరికీ. మా వదినండి. మా వదిన టెన్త్ క్లాస్ వాళ్ళకి సోషల్కి అలాగే ఇంగ్లీష్కి కూడా వెళ్తారనమాట. చాలా బాగా చెప్తారండి మా వదిన సోషల్ సబ్జెక్ట్ అయితే. మా వదిన అయితే youtube ఛానల్ అయితే స్టార్ట్ చేశారు. ప్లీజ్ అండి, మా వదిన youtube ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా మ్యాక్సిమం స్కోరింగ్ అనే youtube ఛానల్ పేరనమాట. ఖచ్చితంగా మా వదిన youtube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. టెన్త్ వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే కాంపిటీషన్ ఎగ్జామ్స్ జరుగుతాయి కదా, వాళ్ళకి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. చాలా గుడ్ టీచర్ అనమాట మా వదిన. ప్లీజ్ మా వదిన youtube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.